హలో అండి, welcome to tasty kitchen. ఈరోజు మనం ఫంక్షన్స్లో ఎక్కువగా తినే రెడ్ చికెన్ కర్రీని ఇంట్లో ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. చాలా సింపుల్ అండి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసి పెడతారు మీ ఇంట్లో వాళ్ళకి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వన్ కేజీ చికెన్ని నేను బాగా వాష్ చేసి తీసుకున్నాను. మ్యారినేషన్ కోసం two spoon salt, half spoon పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ కాశ్మీరీ మిర్చి పౌడర్, వన్ స్పూన్ ధనియా powder, one and half spoon అల్లం వెల్లుల్లి paste, two spoons green chilli sauce, one spoon red chilli sauce, one spoon vinegar, three spoons tomato sauce వేసి చికెన్ని బాగా మసాజ్ చేయాలి. మనం ఎంత బాగా మసాజ్ చేస్తే స్పైసెస్ అంత బాగా పడతాయి ముక్కలకి. స్పైసెస్ అన్నీ బాగా కలిపాక ఇందులోనే వన్ కప్ పెరుగు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఒక పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. అది యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది రెడ్ చికెన్కి. దానికోసం ఒక మిక్సీ జార్లో పది బాదంలు, పది జీడిపప్పు, టూ స్పూన్స్ చిరోంజి వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒక స్పూన్ షాజీరా, రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గరం మసాలా కూడా యాడ్ చేయాలి. గరం మసాలా మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని వేస్తేనే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దానికోసం ఐదు లవంగాలు, ఐదు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇందులో చూపిస్తున్నట్టు పౌడర్ చేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో వేసుకోవాలి. ఇందులోనే పావు స్పూన్ ఫుడ్ కలర్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసి బాగా కలుపుకొని వన్ కప్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ ఆల్రెడీ మనం ఫ్రై చేసిన ఆనియన్స్ది ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవచ్చు.
చివరగా కొత్తిమీర వేసుకొని బాగా కలిపి ఒక గంట టైం ఉంటే రెండు గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాను. రెండు గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత పెట్టి ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి చికెన్ని. చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. కొంచెం గ్రేవీ దగ్గరికి వచ్చే వరకు నార్మల్గా కుక్ చేసుకోవాలి సిమ్లో ఉంచి. గ్రేవీ దగ్గర పడ్డాక కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చివరగా టూ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ వేసి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే red chicken curry ready అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.